ప్రధానమంత్రి మనస్సులోని భావాలను తెలిపే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని tirupati వాసులు ఆసక్తిగా తిలకించారు. నగరంలో 30 శక్తి కేంద్రాల ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. నగరంలో 30 శక్తి కేంద్రాల ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. శాస్త్ర సాంకేతిక రంగంలో దేశం దినదినాభివృద్ధి చెందుతుండడం, విద్యార్థులకు సైన్స్ పట్ల అవగాహన పెంపొందించే ప్రయత్నం చేస్తుండడం, రైతు సాధికార దిశగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషి, పండుగ వాతావరణంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమాలు, పర్యావరణాన్ని కాపాడే చిత్రాలను గీస్తున్న పారిశుద్ధ్య కార్మికులు వంటి వాటిని మోదీ ప్రధానంగా ప్రస్తావించడాన్ని నగరవాసులు ఆసక్తిగా తిలకించారు. మన్ కీ బాత్ కార్యక్రమం స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల మహిళా మోర్చా నాయకురాలు విగ్రహాల కళ్యాణి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు ఫణిభూషణ్ రెడ్డి, చెంగల్రాయలు, రామకృష్ణ, సుభద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం డిడి ఛానల్లో మేము క్రమం తప్పకుండా చూస్తున్నాము. దీన్ని చూడడం వల్ల మనకి ఎన్నో దేశంలో జరుగుతున్న విషయాలు, అభివృద్ధి ఇవన్నీ మనకి నరేంద్ర మోడీ గారు మనసులోని మాట మనతో పంచుకుంటారు. దీన్ని ప్రజలు తప్పకుండా చూడాలి. ముఖ్యంగా ఈరోజు చంద్రయాన్ 3 విజయవంతమై 1 ఇయర్ అయింది. ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగంలో మన భారతదేశం అగ్రగామిగా ఉంది. చంద్రయాన్ 3 చంద్రుడు దక్షిణ ధ్రువంలో విజయవంతంగా ల్యాండ్ అయింది. దానికి నిదర్శనం మన భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగంలో గొప్పతనం. అలాగే సైన్స్ పరంగా పిల్లలకు ఎంతో ప్రతిభ కనపరిచే విధంగా, సైన్స్ని డెవలప్ చేసే విధంగా మన కేంద్ర ప్రభుత్వం, గౌరవ ప్రధాని ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారు. మన tirupati రీజనల్ సైన్స్ సెంటర్లో కూడా సైన్స్ పైన అవగాహన కార్యక్రమాలు పెట్టి బాగా సైన్స్ పరంగా మనం ముందుకెళ్తున్నాము. అలాగే రైతులకు మంచి ప్రయోజనం వచ్చే విధంగా, ముఖ్యంగా రొయ్యల సాగు రైతులకు మంచి పంట వచ్చి వారికి మంచి ధర ఇచ్చే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తున్నది. ఈ విధంగా అన్ని రంగాల్లో మన దేశం ముందుండేదానికి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎంతో చొరవ చూపుతున్నారు. ఈ మన్ కీ బాత్ కార్యక్రమం మనం ప్రతి నెల చివరి ఆదివారం చూస్తే ఇవన్నీ మనకు దోహదపడి మనం కూడా అభివృద్ధి దిశగా, మనమందరూ అభివృద్ధి దిశగా మన దేశాన్ని ముందుండేదానికి మనమంతా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు మోడీ గారికి.